నమస్తే. వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు రైతులకు భూ చట్టాలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్న నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం భూ పరిపాలనలో విప్లవాత్మక సంస్కరణలు తెచ్చింది. పాత ఆర్ఓఆర్ చట్టాన్ని రద్దు చేస్తూ కొత్త చట్టం అమలులోకి తెచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడున్న అనేక వ్యవస్థలు, ఫామ్లు, రికార్డు పుస్తకాల స్థానంలో ధరణి వెబ్సైట్ను ప్రవేశపెట్టింది. ఒకటి వ్యవసాయ భూములకు, రెండవది వ్యవసాయేతర భూములకు సంబంధించిన రెండు భాగాలుగా ఉన్న ధరణి వెబ్సైట్పై వస్తున్న ఎన్నో సందేహాలకు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణ ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. తెలంగాణ రాష్ట్రం అంతా ఇప్పుడు ధరణి ధరణి అని వినపడుతుంది. భూమి ఉన్న వాళ్ళందరూ ధరణి గుర్తు చేసుకుంటున్నారు. కొత్త చట్టం, ధరణి వెబ్సైటు, ఈ రెండిటి నేపథ్యంలో రైతాంగానికి చాలా అనుమానాలు, చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, మెసేజ్లు పంపిస్తున్నారు, దీని మీద సందేహాలు చాలా ఉన్నాయి. ఈ రోజున ధరణి వెబ్సైట్కి సంబంధించి కొత్త ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించి ఏవైతే సందేహాలు ఉన్నాయో అందులో ముఖ్యమైన వాటిని తీసుకొని వాటికి మనం సమాధానాలు వెతికే ప్రయత్నం చేద్దాం. ముందుగా ధరణి వెబ్సైట్ ఎప్పుడైతే ప్రారంభమైందో భూమి అమ్మకాలు కొనుగోలు చేసుకున్న వాళ్ళకి ప్రాసెస్ చాలా సులభతరం అయిపోయింది. ఇంతకు మునుపైతే భూములు కొనాలంటే రిజిస్ట్రేషన్ ఒకచోట చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ అయిన దస్తావేజు తీసుకెళ్ళి మళ్ళా తహసీల్దార్ కార్యాలయంలో మ్యూటేషన్ ప్రక్రియ ప్రారంభించాలి. రికార్డులో మ్యూటేషన్ కావడానికి 2 నెలల నుంచి 2 ఏండ్లు పడుతున్న సందర్భాలు. ఇవేమీ లేకుండా భూమి అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు ఒక తేదీ నిర్ణయం చేసుకొని ఆ తేదీన తహసీల్దార్ కార్యాలయంలో ఒక స్లాట్ బుక్ చేసుకుంటే తహసీల్దార్ కార్యాలయం ఇచ్చిన తేదీ సమయం రోజు తహసీల్ ఆఫీస్కి వెళ్తే ఆ అరగంటో గంటో 2 గంటల్లోనే మొత్తం కార్యక్రమం అయిపోయి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి చేతిలో పట్టా వచ్చేంత వరకు మొత్తం ప్రక్రియ కూడా ఒక్క రోజులో అయిపోతుంది, కొన్ని గంటల్లోనే అయిపోతుంది. కాబట్టి ఆ మేరకు ధరణి వెబ్సైట్కి సంబంధించి చాలామంది దాన్ని అప్రిషియేట్ కూడా చేస్తున్నారు, అభినందిస్తున్నారు. ఇక రెండోది, భూమికి సంబంధించిన వివరాలన్నీ కూడా రికార్డులో ఏముందనే విషయం ధరణి ద్వారా ప్రజలకు అందుబాటులో వచ్చింది. కాబట్టి రికార్డులో ఏముందో చూసుకోవడం ఇప్పుడు సులభం అయిపోయింది. మీరు మీ చేతిలో ఉన్న ఫోనో మీ ఇంట్లో ఉన్న కంప్యూటరో ఇవేవీ లేకపోతే ఈ సేవనో మీ సేవకో వెళ్ళి మీ భూమికి సంబంధించి రికార్డులో ఏముందో చూసుకునే వెసులుబాటు వచ్చింది. కాబట్టి ఆ మేరకు ధరణి వెబ్సైట్ వల్ల చాలా ఉపయోగం జరుగుతుంది. ఇక మూడోది, భూమి అమ్మకాలు కొనుగోలు చేయకుండా ఉండడం కోసం కొన్ని రకాల భూములపై నిషేధం ఉంది. ఆ నిషేధం ఉన్న భూములు ఏంటో తెలుసుకోవడం చాలా ఇబ్బందిగా ఉండేటివి. ఏ భూమి అమ్మకాలు కొనుగోలు చేయకూడదు, ఆ జాబితా పొందడానికి ఇబ్బందులు ఉండేటివి. ఈ రోజున ధరణి వెబ్సైట్ ద్వారా నిషేధిత భూముల జాబితాను కూడా ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. సో అందులో ఇప్పుడు ఇది ఈ పలానా సర్వే నెంబర్ ఆ లిస్టులో ఉందా లేదా అనేది చూసుకోవడం సులభం అయిపోయింది. ఈ మూడు మేలు ఇప్పుడు జరిగాయి. ఒకటి, అమ్మకాలు కొనుగోలు సులభతరం అయిపోయింది, రికార్డులు చూసుకోవడానికి ధరణిలో కనపడుతుంది, కంప్యూటర్లో చూసుకోవడానికి వీలుంది. ఇక మూడోది, అది నిషేధిత జాబితాలో ఉందా లేదా జాబితా వెబ్సైట్లో ఉంది కాబట్టి సులభంగా తేలిపోతుంది. ఇక నాలుగో అంశం, ధరణి వెబ్సైట్ వచ్చేంత వరకు ఎవరైతే రికార్డులలో మార్పు చేర్పులు చేసుకోలేదో వాళ్ళకు కూడా అవకాశం కల్పించే కొన్ని మార్పు చేర్పులు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ధరణికి సంబంధించిన ప్రధానమైన సందేహాలు ఏంటి, వాటిని మనం సమాధానాలు వెతుకునే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం.
కొత్తగా ఏర్పాటైన ధరణి వెబ్సైట్తో ఉపయోగాలు ఏంటి? అంతకు ముందు ఉన్న పాత దస్తాల పరిస్థితి ఏంటి? రికార్డులు, నిషేధిత జాబితాలో వివరాలను తెలుసుకోవడం ఎలా? రికార్డులలో తప్పులుంటే ఏం చేయాలి? వివరాలు నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
ఇప్పుడు ధరణి వెబ్సైట్ వచ్చేసింది కదా, మిగతా రెవెన్యూ రికార్డుల పరిస్థితి ఏంటి? ఆ మిగతా రికార్డులన్నీ చెల్లకుండా పోతాయా? ఆ రికార్డులో ఒక పేరు, ధరణిలో ఇంకో పేరు ఉంటే అప్పుడు ఏది చెల్లుతుంది అని ఒక సందేహం. ఎందుకంటే భూములకు సంబంధించి 60-70 భూమి రికార్డులు ఉన్నాయి. ఇప్పటికి కూడా ధరణి వచ్చేంత వరకు కూడా భూములకు సంబంధించి దాదాపుగా 6-7 శాఖల దగ్గర 20కి పైన కీలకమైన రికార్డులు, ఇన్ని రిజిస్టర్లు ఉన్నాయి కదా. ఈ వివరాలు ఇప్పుడు ధరణి వచ్చిన తర్వాత భిన్నంగా ఉంటే ఏంటి పరిస్థితి? రెండవది, అసలు ఈ రికార్డులతో ఇప్పుడు అవసరమే లేదా? దీనికి ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే, భూములన్నిటికీ సంబంధించి ఒకే ఒక రికార్డు ఉండే విధంగా చేసే ప్రయత్నంలో భాగంగా ధరణి వచ్చింది. దేశమంతా కూడా భూములకు సంబంధించి ఇన్ని రికార్డులు ఉండకూడదు, ఏదో ఒక రికార్డే అంతిమ రికార్డుగా ఉండాలి అనే చర్చ జరుగుతుంది. ఆ వైపున ప్రయత్నాలు ప్రతి రాష్ట్రం చేస్తుంది. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే రాబోయే రోజుల్లో అన్ని రకాల భూములకు సంబంధించి, అన్ని శాఖలకు సంబంధించి ఎవరికైనా సరే భూములంటే ఇంకా ధరణి రికార్డే అనే పరిస్థితి కల్పించడం కోసం అడుగులు పడుతున్నాయి. ప్రస్తుతానికి మిగతా అన్ని రెవెన్యూ రికార్డులు ఉన్నాయి, దాంతోపాటు ధరణి కూడా ఉంటుంది. ధరణిలో ఒక రకమైన వివరాలు ఉండి మిగతా రికార్డులో ఇంకో రకంగా వివరాలు ఉన్నట్లయితే అది కరెక్షన్ చేయించుకోవాల్సి వస్తుంది. దేంట్లో కరెక్షన్ చేయించుకోవాలి? ధరణిలో కరెక్షన్ చేయించుకోవాలి. ఒకవేళ ధరణిలో ఉన్న రికార్డే తప్పైతే కనుక మిగతా రికార్డుల ఆధారంగా ధరణిని సవరించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున చట్టం దృష్టిలో చూస్తే ఇప్పుడు ఏవైతే రికార్డులు ఉన్నాయో అవన్నీ ఉంటాయి. రాబోయే రోజుల్లో వాటిని అన్ని రికార్డులు ఇక నిర్వహించబోవటం లేదు, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తగ్గించుకుంటూ వస్తారు. ఏవైతే ఇప్పటివరకు రాసిన రికార్డులు ఉన్నాయో అందులో ఉన్న వివరాలు ఎప్పటికీ కూడా భూమి హక్కుల నిరూపణకి సాక్ష్యంగా ఉపయోగపడతాయి. ఆ మేరకు ఆ రికార్డుల వల్ల ఉపయోగం ఉంది. కానీ రాబోయే రోజుల్లో ఇన్ని రిజిస్టర్ల స్థానములో ధరణే ఏకైక రికార్డుగా మిగిలిపోయే రోజులు వస్తాయి. ఇక రెండో ప్రశ్న, ధరణిలో ఉన్న వివరాలకి చట్టబద్ధత ఏంటి?
అది ప్రిజంప్టివ్ రికార్డా లేదా గ్యారంటీ రికార్డా? ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఏదైతే ఆర్ఓఆర్ చట్టం అమల్లో ఉందో ఆ పాత ఆర్ఓఆర్ చట్టం ఏమంటుంది? ఆర్ఓఆర్ చట్టం కింద తయారైన రికార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రికార్డులో ఉన్న వివరాలు ఎవరైనా తప్పు అని నిరూపించేంత వరకు లేదా ఆ చట్ట ప్రకారం సవరించేంత వరకు సరి అయినవిగా భావించాలి అని చట్టం ఉంటుంది. Land records are presumed to be correct unless contrary is proved or amended accordingly. అంటే ఆ అమెండ్మెంట్ జరిగేంత వరకు అవే ఫైనల్ అని మనం భావించాలి, సరి అయినవని భావించాలి, ఫైనల్ అని కూడా కాదు అనే సెక్షను పాత ఆర్ఓఆర్ చట్టంలో ఉంది. కొత్త ఆర్ఓఆర్ చట్టంలో ఆ సెక్షన్ని తీసేయడం జరిగింది. ఆ ప్రిజంప్షన్ క్లాజే ఇప్పుడు కొత్త ఆర్ఓఆర్ చట్టంలో లేదు. అట్లాగే ఇది తీసేశారు సరే, కానీ కేంద్రం ఏదైతే గత కొద్ది కాలంగా చెప్తుందో టైటిల్ గ్యారంటీ ఉండాలి అంటే భూమి రికార్డులో ఉన్న వివరాలకి ప్రభుత్వమే గ్యారంటీ ఇవ్వాలి. ఒక రికార్డులో పేరు నమోదయ్యి ఒక 2 ఏళ్ల కాలం గడిచిపోయిన తర్వాత ఇంకా ఆ రికార్డులో ఉన్న వివరాలకి ప్రభుత్వమే గ్యారంటీగా ఉండాలి అని చెప్తుంది. అలా గ్యారంటీ ఇచ్చే సెక్షన్ కూడా కొత్త చట్టంలో రాలే. అంటే ఏమైంది, ఇంతకు ముందున్న ప్రిజంప్టివ్ క్లాజు లేదు, లేదా తేవాలనుకుంటున్న టైటిల్ గ్యారంటీ ఇంకా రాలేదు. కాబట్టి ధరణిలో ఉన్న రికార్డు ఏంటి అనేది ఇప్పుడు ఒక ప్రశ్న. అది ప్రిజంప్టివ్ రికార్డు కాదు, టైటిల్ గ్యారంటీ లేదు. మరి ఏమవుతుంది అనేది కాలం నిర్ణయించాలి, లేదా ప్రభుత్వం కొంచెం ముందుకు వెళ్ళి టైటిల్ గ్యారంటీ క్లాజ్ అన్నా దీంట్లో చేర్చాలి, లేదా అది వచ్చేంత వరకు ఇంతకు మునుపు చట్టంలో ఉన్నట్టుగా ప్రిజంప్టివ్ క్లాజ్ అన్నా పెట్టాలి. అది పెట్టకపోతే గనక ఈ గందరగోళం ఈ విధంగానే ఉంటుంది.
ధరణిలో ఉన్న వివరాలు దేనితో పోలుస్తారు? కొత్తగా రూపొందిన ఈ చట్టం కింద టైటిల్ గ్యారంటీ ఉంటుందా? పాత ఆర్ఓఆర్ రికార్డుల్లో ఉన్న వివరాల సంగతేంటి? పాస్ పుస్తకాలలో ఉన్న వివరాలు అంతిమమా? ధరణిలో ఉన్న వివరాలు అంతిమమా? రెండిట్లో సమాచారం భిన్నంగా ఉంటే దేనిని సరైనదిగా పరిగణిస్తారు? ఇప్పుడు చూద్దాం.
పాస్ పుస్తకంలో ఉన్న వివరాలు అంతిమమా లేదా ధరణిలో ఉన్న రికార్డు ఫైనలా? ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది అంటే ఇంతకు మునుపు ఆ వ్యత్యాసం చాలా ఉండేది. 1B record manual register, మాన్యువల్గా భూమి హక్కుల రికార్డు రాసేవాళ్ళు, అందులో ఉన్న వివరాలు ఫైనలా పాస్ పుస్తకం ఫైనల్ అనే చర్చ ఉండేది. ఎందుకు వస్తుంది ఆ చర్చ అంటే 1Bలో ఉన్న ప్రకారం పాస్ పుస్తకాలు ఉండేటివి కాదు. పాస్ పుస్తకాలు ఉన్న వాళ్ళ వివరాలు 1Bలో లేకుండా ఉండే సందర్భాలు చాలా ఉన్నాయి. తర్వాత ఎప్పుడైతే కంప్యూటర్లో ఎక్కించడం మొదలుపెట్టావో కంప్యూటర్లో ఉన్న రికార్డు ఫైనల్లా పాస్ పుస్తకం ఫైనల్ అనే చర్చ వచ్చింది. ఎందుకంటే కంప్యూటర్ రికార్డుకి మొదట్లో చట్టబద్ధత లేదు. ఇప్పుడు అదే ప్రశ్న కొనసాగుతుంది. ధరణిలో ఉన్న రికార్డు ఫైనలా, ధరణి ఆధారంగా వచ్చిన పాస్ పుస్తకం ఫైనలా? ఇక్కడ మనం ఒక విషయం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఈ పాస్ పుస్తకం టైటిల్ డీడ్ ఇంతకు మునుపు 2 పుస్తకాలు ఉండేటివి. ఇప్పుడు ఆ 2 పుస్తకాల స్థానంలోనే ఒకటే పుస్తకం పట్టాదార్ పాస్బుక్ కమ్ టైటిల్ డీడ్ అని జారీ చేస్తున్నారు. ఈ పుస్తకం దేని ఆధారంగా వస్తుంది?
భూమి యజమానుల రికార్డులో ఉన్న వివరాల ఆధారంగా వస్తుంది. ఏంటా భూ యజమానుల రికార్డు? ఇంతకు మునుపు మాన్యువల్గా అంటే రాతపూర్వకంగా రాసిన 1B register, ఆ తర్వాత కాలంలో కంప్యూటర్లో ఉంచిన 1B record, ఇప్పుడు ధరణిలో ఉన్న వివరాలు. ఈ రికార్డు ఆధారంగానే పాస్ పుస్తకం వస్తుంది. అంటే కంప్యూటర్లో ధరణిలో ఏ ఉన్నాయో దాని ఆధారంగా పాస్బుక్ ఉండాలి, అందుకు భిన్నంగా ఉండడానికి అవకాశం లేదు. ఒకవేళ భిన్నంగా పాస్బుక్ ఉంటే గనక 1Bలో ఏది ఉంటుందో ధరణిలో ఏది ఉంటుందో అదే ఫైనల్ అవుతుంది. ధరణిలో ఉన్న వివరాలే ఫైనల్ అవుతాయి, 1B pass పుస్తకం కాదు. పాస్బుక్ ధరణి యొక్క ఎక్స్ట్రాక్ట్ మాత్రమే. ఇక ఇంకొక ప్రశ్న, మాకు భూమి ఉంది, భూమి మీద హక్కులు ఉన్నాయి, కానీ ధరణిలో నమోదు కాలేదు, ఇప్పుడు ఏం చేయాలి, మాకు హక్కులు పోతాయా అనే అనుమానం చాలామందికి ఉంది. ఎందుకంటే రకరకాల కారణాల వల్ల ధరణిలో పూర్తి అసలు ఎంటర్ కాకపోవటమో, లేదా విస్తీర్ణాలలో వ్యత్యాసం, 2 ఎకరాలు ఉంటే ఎకరమే నమోదు కావటమో, ఇలా రకరకాలుగా ధరణిలో ఇంకా నమోదు చేయించుకోని వాళ్ళు ఉన్నారు. ధరణిలో వివరాలు సరిగ్గా లేవు. ధరణిలో కనుక వివరాలు నమోదు కాకపోతే ఏంటి పరిస్థితి? ఇది ఇంకా ప్రశ్నగానే ఉంది. ఎందుకంటే ధరణిలో కనుక తప్పొప్పులుంటే సవరణ చేసుకోవటానికి ఇంకా పద్ధతి ఏంటో ప్రభుత్వం నిర్ణయం చేయలేదు. ఎవరికైనా భూమి మీద హక్కులుండి వాళ్ళకి ధరణిలో నమోదు కాకపోతే లేదా ధరణిలో తప్పుడు వివరాలు నమోదైతే సవరించుకోవడానికి ఎలాంటి పద్ధతి అవలంబించాలో ప్రభుత్వం నిర్ణయం చేయబోతుంది. ప్రభుత్వం గైడ్లైన్స్ వచ్చిన తర్వాత ఆ వివరాలను సవరించుకునే అవకాశం ఉంటుంది. కానీ ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ధరణి అనేది భూమి హక్కులని రికార్డు మాత్రమే చేస్తుంది, ఉన్న హక్కుల్ని తీసేయదు, లేదా అందులో కనుక ఎక్కినంత మాత్రాన లేని హక్కులు రావు. హక్కులు ఉంటే రికార్డ్ అవుతాయి, లేని హక్కులు రికార్డ్ అయితే రికార్డు ఎప్పుడైనా సవరించాలి. లేదా ఆ రికార్డులో ఉంది కాబట్టి మాకు భూమి అంటే భూమి చూపించడానికి అవకాశం ఉండదు. సో అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీకు గనక భూమి హక్కు ఉండి దానికి తగ్గ సాక్ష్యాధారాలు ఉంటే ఎప్పుడైనా దాన్ని సవరించుకోవచ్చు. ఒకటి, ప్రభుత్వం కనుక ఒక అవకాశం కల్పిస్తే ఆ విధంగానైనా సవరించుకోవచ్చు. లేదంటే ఇప్పుడున్న చట్ట ప్రకారం అయితే సివిల్ కోర్టుకు వెళ్ళి రికార్డు కరెక్షన్ చేయించుకోవాల్సి ఉంటుంది.
ధరణిలో ఉండే వివరాలు పాత రికార్డుల్లో నమోదు అయిన వివరాలలో తేడాలు ఉంటే సవరించుకునే అవకాశం ఉంటుందా? ఒకవేళ సర్వే నంబర్లలో వివాదాలు ఏర్పడితే పరిష్కారం మార్గమేంటి? వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
సాగు చేసుకుంటున్న భూమి సర్వే నెంబర్ 1, ధరణిలో వేరే నెంబర్ తోటి రికార్డులో నమోదైంది. అంటే మన దగ్గర సాగులో ఉన్న నంబర్ ఒకటైతే రికార్డులో వచ్చిన నెంబర్ మరొకటిగా ఉంది. ఇది తెలంగాణలో చాలా చోట్ల ఉన్న సమస్య. వైవట్ కబ్జా అంటారు. నేను సర్వే నెంబర్ 3లో సాగు చేసుకుంటున్నాను, నాకు పట్టా సర్వే నెంబర్ 4లో ఉంది. నాకు పట్టా ఏదైతే సర్వే నెంబర్ 4లో ఉందో ఆ భూమి ఇంకెవరో సాగు చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి పరిస్థితిలో నా భూమి వాస్తవ పరిస్థితి మేరకు రెవెన్యూ రికార్డులు సవరించుకోవాలంటే ఎట్లా, ఇప్పుడు సాధ్యమవుతుందా?
దీనికి ఏమైనా పరిష్కారం ఉందా అని అడుగుతున్నారు. ఇప్పుడున్న పరిష్కారం ఏంటంటే, మీరు మూడో సర్వే నెంబర్లో సాగు చేసుకుంటున్నారు, మీ పేరు నాలుగో సర్వే నెంబర్లో రికార్డులో వచ్చింది, ఈ నాలుగో సర్వే నెంబరు ఇంకొక వేరే వ్యక్తి సాగులో ఉన్నారు. ఇప్పుడు మీరిద్దరు కనుక ఒప్పుకుంటే ఆ రికార్డు సవరించుకోవడానికి ఒక మార్గం అయితే ఉంటుంది. కానీ ఆ లింకులో ఉన్న వాళ్ళు కనుక ఒప్పుకోకపోయినట్లయితే ఇప్పుడున్న చట్టాల మేరకు రెవెన్యూ యంత్రాంగం సవరించడానికి వీలు లేదు. అది సివిల్ కోర్టుకు వెళ్ళి మీ భూమి పలానా సర్వే నెంబర్లో ఉంది, దానికి మీరు ఏ విధంగా హక్కుదారులు నిరూపణ చేసుకొని రికార్డులో వేరే నెంబర్ పడింది, అది సవరించుకోవడం కోసం మీరు ఉత్తర్వులు తెచ్చుకుంటే కోర్టు ఉత్తర్వుల మేరకే రికార్డులు సరి చేసుకునే వెసులుబాటు ఉంది. కానీ ఇతర మార్గాల ద్వారా ఇప్పుడు సవరించడానికి వీల్లేదు. ఇక్కడ ఒక ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే, ఇలాంటి సమస్యలు తెలంగాణ పల్లెల్లో చాలా చోట్ల ఉన్నాయి. ఆల్మోస్ట్ ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి వైవట్ కబ్జా సమస్యలు ఉన్నాయి. కాబట్టి వీటి మీద దృష్టి పెట్టాలి. భూములు సర్వే చేసేటప్పుడు ఎట్లాగో తెలంగాణ ప్రభుత్వం భూములు సర్వే చేస్తా అంటుంది కాబట్టి భూములు సర్వే చేస్తున్నప్పుడైనా సరే ఈ సమస్యకి ఒక ఫుల్ స్టాప్ పెట్టడం కోసం చట్టంలో కొన్ని మార్పు చేర్పులు తేవాల్సిన అవసరం ఉంది. ఇక ఇంకొక కీలకమైన సమస్య, ధరణి వచ్చే నాటికే చాలామంది రిజిస్టర్డ్ దస్తావేజుల ద్వారా భూమి మీద హక్కులు పొందారు. సేల్ డీడ్ ద్వారానో, గిఫ్ట్ డీడ్ ద్వారానో, లేదా ఎక్స్చేంజో, మార్టిగేజ్ డీడనో రకరకాల దస్తావేజుల ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకొని భూములు వచ్చినాయి. రిజిస్ట్రేషన్ అయితే చేయించుకున్నారు, చేతిలో రిజిస్టర్డ్ దస్తావేజ్ అయితే ఉంది, కానీ ఇది రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ జరగలేదు. ఒక అంచనా ప్రకారం 6-7 లక్షల మంది ఈ విధంగా ఉంటారు అని తెలంగాణ మొత్తంలో మ్యూటేషన్ కాని కేసులు ఈ మధ్యకాలంలో రిజిస్ట్రేషన్ చేసుకొని. మరి మా దగ్గర రిజిస్టర్డ్ దస్తావేజ్ ఉంది, దీన్ని ఇప్పుడు రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ చేయించుకోవటం ఎలా? ఎందుకంటే మొత్తం పద్ధతి మారింది కొత్త చట్టంలో కాబట్టి. ఎవరైతే ఈ విధంగా రిజిస్టర్డ్ దస్తావేజుల ద్వారా భూమి మీద హక్కులు పొంది మ్యూటేషన్ కాలేదో, ఎవరికైతే పాస్ పుస్తకాలు రాలేదో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ దరఖాస్తు పెట్టుకొని మ్యూటేషన్ చేయించుకొని పాస్ పుస్తకాలు పొందడం కోసం ప్రభుత్వం ధరణిలో ఇప్పుడు అవకాశం కల్పించింది. మీరు ధరణి వెబ్సైట్లోకి వెళ్ళి మ్యూటేషన్ కోసం దరఖాస్తు పెట్టుకోవచ్చు. మీ రిజిస్టర్డ్ దస్తావేజు కాగితాన్ని ఆధారంగా మ్యూటేషన్ జరుగుతుంది. ప్రభుత్వం నిర్దేశించిన 2500 రూపాయల మ్యూటేషన్ ఫీజు, దాంతోపాటుగా మీకు ఇప్పటికే గనక పాస్ పుస్తకం లేకపోతే పాస్బుక్ కోసం ఒక 300 రూపాయలు ఈ ఫీజు చెల్లించి తహసీల్దార్ కార్యాలయంలో స్లాట్ బుక్ చేసుకొని మీ రిజిస్టర్డ్ దస్తావేజు ఆధారంగా మ్యూటేషన్ ప్రక్రియ ఇప్పుడు చేసుకోవచ్చు. అందుకు తగ్గట్టుగా ధరణిలో కొన్ని మార్పు చేర్పులు ప్రభుత్వం చేసింది.
రిజిస్టర్ దస్తావేజులు ఉండి మ్యుటేషన్ జరగకపోతే ఎలా? ధరణిలో మ్యుటేషన్ దరఖాస్తుకు వీలుందా? రెవెన్యూ రికార్డుల్లో తప్పులు ఉండి ఇప్పటికే సవరణలు పిటిషన్ పెట్టుకున్న వాటిని ఎలా పరిష్కరిస్తారు? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
రెవెన్యూ రికార్డులో తప్పులున్నాయి, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా. మేము ఇప్పటికే వాటి సవరణ కోసం ఆర్డీఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ పిటిషనో లేదా రివిజన్ పిటిషనో వేశాము. ఇప్పుడు ఆ కేసుల పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు.
ప్రభుత్వం చట్టంలో ఏం చెప్పిందంటే, ఏవేవైతే రెవెన్యూ కోర్టులలో కేసులు పెండింగ్లో ఉన్నాయో, అది ఆర్డీఓ కోర్టులో ఉన్న కేసులు కావచ్చు, జాయింట్ కలెక్టర్ దగ్గర ఉన్న కేసులు కావచ్చు, తహసీల్దార్ దగ్గర ఉన్న కేసులు కావచ్చు, ఈ అన్నీ కూడా ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయబోతుంది ప్రభుత్వం. కొత్తగా ఏర్పాటు చేయబోయే ట్రిబ్యునల్ మాత్రమే ఈ పాత కేసుల పరిష్కారం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ దాదాపు 16,000 కేసులు ఈ కోర్టులలో పెండింగ్లో ఉన్నాయని వారు చెప్పారు. ఈ 16,000 కేసులు ట్రిబ్యునల్కి వెళ్ళబోతున్నాయి. పాత కేసులన్నీ కూడా ట్రిబ్యునల్లే పరిష్కారం చేస్తాయి. ఇక రెండోది ఏంటంటే, ఈ కేసులలో వెయిట్లో కూడా ట్రిబ్యునల్ ఏర్పాటు అయ్యేంత వరకు రెవెన్యూ యంత్రాంగం ఎలాంటి ఉత్తర్వులు కూడా ఇవ్వకూడదని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఏ ఆర్డర్లు దీంట్లో రావు. ట్రిబ్యునల్ ఏర్పాటు చేసిన తర్వాతనే ఈ కేసులన్నీ ట్రిబ్యునల్కి వెళ్తాయి, ట్రిబ్యునల్ ద్వారా పరిష్కారం జరుగుతాయి. మరి కేసులు వేయని వాళ్ళ పరిస్థితి ఏంటి? మాకు సమస్య ఉంది కానీ కేసులు వేయలేదు, ఇప్పుడు ఎట్లా? మేము ఎవరి దగ్గర కేసు నమోదు చేయాలి? ట్రిబ్యునల్కి వెళ్ళాలా, సివిల్ కోర్టుకు వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలి అనేది ఇంకొక దీనికి అదనపు ప్రశ్న. ఇక్కడ ప్రస్తుతం చట్టం ఏమంటుందంటే, పాత కేసులు మాత్రమే ట్రిబ్యునల్కి వెళ్తాయి. మీరు కేసు ఉండి ఇప్పటికే ఆర్డీఓ దగ్గర జేసీ దగ్గర కేసు నమోదు కనుక చేయకపోతే ఇవన్నీ సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే. సివిల్ కోర్టులో కేసు వేసుకొని ఆ ఉత్తర్వుల ఆధారంగానే రెవెన్యూ రికార్డుల కరెక్షన్ జరుగుతాయి. ఈ విషయంలో ప్రభుత్వం మరో ఆలోచన కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ కేసులన్నిటిని కూడా కొత్త కేసుల్ని సివిల్ కోర్టుకు పంపే బదులుగా కొత్త కేసుల్ని కూడా రెవెన్యూ ట్రిబ్యునల్కి పంపే ఏర్పాటు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. కానీ ఆ మేరకు ఇంకా నిర్ణయం జరగలేదు. కొత్త కేసులకు కూడా కొత్తగా ఏర్పాటు చేయబోయే ట్రిబ్యునల్కు వెళ్ళే అవకాశం అయితే ఉంది. మరో ముఖ్యమైన సమస్య, ఇటీవల హైకోర్టు కూడా దీని మీద మాట్లాడింది, ఒక తీర్పు కూడా ఇచ్చింది. సాదా బైనామాలకు సంబంధించి ఎవరైతే తెలంగాణ ప్రాంతంలో నోటి మాట ద్వారా కానీ, తెల్ల కాగితాల మీద కానీ, స్టాంపు కాగితాల మీద కానీ, రిజిస్టర్డ్ కాని కాగితాల ద్వారా భూములు కొనుగోలు చేసి ఇంకా పట్టాలు పొందలేదో అలాంటి వాళ్ళందరికీ పట్టాలు పొందేందుకు మరో ఒక అవకాశం తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. తెలంగాణ ఏర్పడిన వెంటనే అలాంటి అవకాశం ఇచ్చింది. చట్టంలో కొన్ని మార్పులు చేస్తూ దాదాపుగా 12 లక్షల మంది దరఖాస్తు పెట్టుకున్నారు. అందులో 6 లక్షల మందికి పట్టాలు వచ్చినాయి. ఇంకా దరఖాస్తు చేసుకొని వాళ్ళు ఉన్నారనే ఉద్దేశంతో ప్రభుత్వం గడువు ఇచ్చింది. అక్టోబర్ 29 నాటికి దాదాపుగా 2,24,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఆ తర్వాత ప్రభుత్వం డేట్ పొడిగిస్తే మరొక 6.5 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు పట్టాల కోసం. కానీ ఈ దరఖాస్తు పెట్టుకోవడానికి ప్రభుత్వం ఏదైతే గడువు ఇచ్చిందో పాత చట్టం కింద జారీ చేసిన జీవో ప్రకారం ఇచ్చింది. పాత చట్టం అక్టోబర్ 29వ తారీఖు రద్దయిపోయింది. రద్దయిపోయిన తర్వాత కూడా దరఖాస్తులు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో హైకోర్టులో కేసు పడింది. హైకోర్టు ఆ కేసులో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు ఏంటంటే, ఏవైతే దరఖాస్తులు అక్టోబర్ 29 తర్వాత తీసుకున్నారో వాటిని పరిశీలించడానికి వీల్లేదు, ఎందుకంటే రద్దయిన చట్టం కింద దరఖాస్తులు తీసుకున్నారు కాబట్టి. ఇప్పుడు ఈ 6.5 లక్షల దరఖాస్తులు ఏవైతే అక్టోబర్ 29 తర్వాత వచ్చాయో వాటిని ప్రస్తుతం పరిశీలించడానికి వీల్లేదు. దీని మీద ఒక ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ప్రభుత్వం కనుక కొత్త చట్టంలో సవరణ చేసి ఈ దరఖాస్తుల్ని కొత్త చట్టం కింద స్వీకరించినట్టుగా భావించినట్లయితే అప్పుడు వీటిని కూడా పరిశీలించడానికి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు అయితే అక్టోబర్ 29 తర్వాత వచ్చిన సాదా బైనామా దరఖాస్తుల పరిశీలన తాత్కాలికంగా ఆగిపోయింది.
తెలంగాణ ప్రభుత్వం ఇటీవల సాదా బైనామాల క్రమబద్ధీకరణకు గడువులు పెంచుతూ పలు అవకాశాలు ఇచ్చిన విషయం తెలిసిందే. దరఖాస్తులు కూడా భారీగానే నమోదయ్యాయి. అయితే పాత చట్టం రద్దయ్యాక వచ్చిన దరఖాస్తులను ఎలా క్రమబద్ధీకరణ చేస్తారంటూ హైకోర్టు ఆదేశించింది. ఆ నేపథ్యంలో వాటికి పరిష్కార మార్గమేంటి? అదే క్రమంలో కొత్త చట్టం ద్వారా గిరిజన భూములపై ఎలాంటి ప్రభావం పడనుంది? ఆ వివరాలు ఇప్పుడు మీకోసం.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, కొద్ది ప్రాంతం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో షెడ్యూల్ ప్రాంతం ఉంది, గిరిజన ప్రాంతం ఉంది. భూములకు సంబంధించిన ప్రత్యేక చట్టాలు, నియమ నిబంధనలు ఉన్నాయి. ఇప్పుడు కొత్త ROR చట్టం రావటం వల్ల గిరిజన భూమి హక్కులకు ఇబ్బంది కలుగుతుంది కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ మనం చట్టంలో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ROR చట్టం మాత్రమే మారింది, గిరిజన భూములకు హక్కులు కల్పించే LTR చట్టం మారలేదు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ మీద ఏదైతే కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయో షెడ్యూల్ ప్రాంతంలో రిజిస్ట్రేషన్ చట్టం కింద జారీ చేసిన ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో గిరిజన ప్రాంతంలో రిజిస్ట్రేషన్ కావాలంటే కే ఫాము, ఎల్ ఫామ్ ఉండాలనే నిబంధనలు అవి మారలేదు. ఈ నిబంధనలు అలాగే ఉన్నాయి కాబట్టి ఒక ROR చట్టం మారినంత మాత్రాన గిరిజన భూములకి భంగం కలగదు. కానీ ఎవరైతే ఇప్పుడు తహసీల్దార్లు రిజిస్ట్రేషన్ అధికారులుగా వ్యవహరిస్తున్నారో వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, గిరిజన ప్రాంతంలో ఉండే తహసీల్దార్లు భూముల రిజిస్ట్రేషన్ చేసే ముందు వాళ్ళు తప్పక గమనించాల్సింది, గిరిజన ప్రాంతంలో భూముల రిజిస్ట్రేషన్ చేయాలి అంటే రిజిస్ట్రేషన్ చట్టం కింద తెలంగాణలో కే ఫామ్, ఎల్ ఫామ్ మీద సంబంధిత ఏజెన్సీ అధికారులు సంతకం పెడితేనే రిజిస్ట్రేషన్ జరగాలి. అవి లేకుండా రిజిస్ట్రేషన్ చేయకూడదు. అది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా చేసినట్లయితే తక్షణమే చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉండాలి. చట్టంలో మాత్రం మార్పు లేదు కాబట్టి ఆ మేరకు గిరిజన భూములకి భంగం కలగదు. ఇక ఇంకొక ప్రశ్న, అది కూడా గిరిజన ప్రాంతాలకు సంబంధించి. ఈ సమస్య మైదాన ప్రాంతాల్లో, ఇతర ప్రాంతాల్లో కూడా ఉంది. ఎక్కడెక్కడైతే అటవీ భూములు ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల ఈ సమస్య ఉంది. అదేంటంటే అటవీ భూములు సాగు చేసుకుంటున్న వాళ్ళకి అటవీ హక్కు చట్టం అక్కడి కింద కొన్ని హక్కు పత్రాలు ఇచ్చారు. ఈ హక్కు పత్రాలు ఇచ్చిన వాళ్ళ వివరాలు ధరణిలో వస్తాయా రావా, ధరణిలో రాకపోతే ఇబ్బంది అవుతుంది కదా అని దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలోనే క్లారిఫై చేశారు. ధరణిలో అటవీ భూములకు సంబంధించిన వివరాలు కూడా ఉంటాయి, వాటిని ప్రత్యేకంగా నమోదు చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఆ వివరాలు ఇంకా ధరణిలో రావాల్సి ఉంది. ఇంకొక కీలకమైన అంశం రైతాంగం అందరూ గమనించాలి, అది నిషేధిత భూములకు సంబంధించి.
మీ భూమి పట్టా భూమి అయినా సరే కొన్ని సందర్భాలలో నిషేధిత భూముల జాబితాలో చేరిపోయింది. ఏ భూమి అయితే నిషేధిత భూముల జాబితా లేదా నిషేధిత ఆస్తుల జాబితా, దాన్నే సెక్షన్ 22A list అంటారు, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ అంటారు. అందులో కనుక చేరితే అమ్మకాలు కొనుగోలు చేయటానికి కానీ మరే విధంగా కూడా భూమిని బదలాయింపు చేయడానికి వీలు ఉండదు. చాలా సందర్భాల్లో మన నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడుకున్నాం, మీ భూమి ఈ లిస్ట్లో ఉందా లేదా చూసుకోండి, ఉంటే గనక అది పట్టా భూమి అయితే లిస్టులోకి వెళ్ళి తీసుకునే ప్రయత్నం వెంటనే చేయండి అని. ఇంకా చాలామందికి తమ భూములు ఆ జాబితాలో ఉందో లేదో తెలియదు. ఇప్పుడు ధరణి వచ్చింది కాబట్టి ధరణి వెబ్సైట్లోనే ప్రత్యేకంగా నిషేధిత భూముల జాబితా లిస్టుని పొందుపరిచారు. మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ గ్రామం పేరు సెలెక్ట్ చేసుకుంటే ఆ గ్రామంలో ఉన్న జాబితా అంతా చూడొచ్చు. ఆ జాబితాలో మీ సర్వే నెంబర్ ఉందా లేదా చూసుకోండి. అందులో లేకపోతే సంతోషం. ఒకవేళ పట్టా భూమి అయి ఉండి ఆ జాబితాలో కనుక ఉంటే వెంటనే ఆ జాబితాను సవరించుకోవడానికి చర్యలు తీసుకోండి. ఇవి ధరణికి సంబంధించి కొత్త ROR చట్టానికి సంబంధించి తెలంగాణలో వస్తున్న ప్రశ్నలు, వాటికి మనం సమాధానాలు చెప్పే ప్రయత్నం చేశాం. ఇక వచ్చే వారం మరొక కీలకమైన అంశం గురించి చర్చించాం. అంతవరకు సెలవు, నమస్కారం.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.